అబ్బాబాబాబాబా, ఈ ముచ్చటింటే మీరు పరిశాన్ అవుతారు తెలుసా? ఎందుకంటే రోజు మన కోసం గస్తీ కాసే పోలీసార్లు కంటి మీద కునుకుండది, ఎప్పుడే పోనత్తే ఎటురుకుదామని చూస్తారు. ఎవరికి ఆపద వచ్చినా ముందుంటారు. అసొంటిది ఇవాళ మన పోలీసార్లు పోలీస్ ఆటల పోటీల గ్రౌండ్లో ఈరోజు అలా ఆటల పోటీలు నిర్వహించుకున్నారు. అయితే రన్నింగు, వాలీబాలు ఇట్లా మన ఎస్పీ అశోక్ కుమార్ సారు ప్రారంభించారు. మరొకసారి ఆ ముచ్చటేందో జర చూసేద్దామా?
అతిథులు అడిషనల్ ఎస్పీ గారు, అలాగే డిఎస్పీ జగిత్యాల గారు, మెట్పల్లి dsc గారు, అలాగే dsc సైబర్ సెల్ గారు, వారందరూ కూడా దయచేసి ఇందులో పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాం. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతోముపహలం దీపం త్రైలోక్యం తిమిరాపహం. అందులో మన యొక్క ఈ టీమ్స్కి సంబంధించి ఇంత బాగా ఆర్గనైజ్ చేసినటువంటి మన అడిషనల్ ఎస్పీ భీమరావు సార్, ఏఆర్ గారిని, వారిని మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే మన ముందు నాలుగు టీమ్స్గా వారు రాబోతున్నారు. వారందరూ కూడా ఒక్కొక్కరుగా వచ్చి వాళ్ళ డివిజన్ టీమ్ కమాండర్గా వ్యవహరిస్తున్నారు కుమార్ స్వామి గారు, ఎస్హెచ్ఓ వారి యొక్క అభినందనలు తెలుపుతూ ముందుకు సాగిపోతున్నారు. వారు జగిత్యాల సబ్ డివిజన్ పోలీస్ ఆఫీసర్. వారు PC 1990 of Warangal వారి యొక్క స్వస్థలం వ్యవహరిస్తున్నారు. శ్రీ దినేష్ గారు, ఆర్ఎస్ఐ సైబర్ క్రైమ్, వారు కూడా ఫ్లాగ్ని డిప్ చేస్తూ వారి యొక్క అభినందన తెలుపుతూ కవాతును ముందుకు నడిపిస్తున్నారు. వారు ఆర్ఎస్ఐ సిరిసిల్ల వారి యొక్క స్వస్థలం. 20 బ్యాచ్కి సంబంధించిన వారు అలా. ఉమెన్ టీం అందరికీ కూడా team armed reserve team captain incharge కమాండర్గా వ్యవహరిస్తున్నారు ఎం వినోద్ రెడ్డి గారు, ఆర్ఎస్ఐ 2020 బ్యాచ్కి సంబంధించిన వారు ఆర్ఎస్ఐ. వాళ్ళ నెగటివ్ వచ్చేసి పెగడపల్లి మండల్ ఫ్లాగ్ని డిప్ చేస్తూ అభినందిస్తున్నారు మెట్పల్లి సబ్ డివిజన్ నుంచి. అలాగే ఈ టీం కి కెప్టెన్గా, ఇన్ఛార్జ్గా కమాండర్ ఉన్నారు శ్యామరాజు గారు, ఎస్ఐ మేడిపల్లి. వారు 2018 బ్యాచ్, వారు సబ్ ఇన్స్పెక్టర్గా సెలెక్ట్ అయినారు. పెద్దపల్లి డిస్టిక్ వారి యొక్క స్వస్థలం. ఆ నలుగురు బృందాలు కూడా ప్రదర్శనకి ఆజ్యం పోసినట్టుగా బ్యాండ్ టీం అనేది చాలా కీలకం. రమేష్ గారు, హరీష్ గారు వారి యొక్క టీం బృందానికి ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్నారు. వారి బృందానికి కూడా స్పెషల్లీ క్లాప్స్ అండి ఒకసారి.
మన పోలీస్ గుర్తుకు అత్యద్భుతమైన చిహ్నంగా భావించి గౌరవించేటువంటి యూనిట్ ఫ్లాగ్ ని ఆవిష్కరణ జరగబోతోంది. అతిథుల చేతుల మీదుగా అందరూ గమనించాల్సిందిగా ప్రార్థన. ఒకసారి క్లాప్ చేయాల్సిందిగా కోరుకుంటూ, అలాగే బేస్ లైన్ మీద హాల్ట్ కాబోతున్నారు మన వాళ్ళంతా కూడా. వావ్, క్లాప్స్ అండి ఒకసారి అందరూ. చాలా అద్భుతంగా వచ్చి వారి వారి స్థానాల్లో నిలబడడం జరిగింది. అలాగే మన యొక్క యూనిట్ ఫ్లాగ్ ని 032 2003 batch of Kodimial village వారు ఈ యొక్క దీంట్లో పార్టిసిపేట్ కావాల్సిందిగా డిఎస్పీ రఘుచందర్ గారిని, అలాగే ఎస్పీ భీమరావు సార్ని, అలాగే మెట్పల్లి dsp గారిని కోరుకుంటున్నాం. జగిత్యాల అలాగే మెట్పల్లి dsp గారిని, సైబర్ క్రైమ్ dsp గారిని రాములు గారిని కోరుకుంటున్నాం సార్. ప్లీజ్ క్లాప్స్ అందరూ ఒకసారి రావాల్సిందిగా కోరుకుంటున్నాం సార్.
అన్నప్ప PT డ్యూటీగా
ఇంత బ్రహ్మాండమైన స్పోర్ట్స్ మీట్ ఏర్పాటు చేస్తున్న మన జగిత్యాల సూపరింటెండెంట్ అశోక్ కుమార్ ఐపీఎస్ గారికి, అదేవిధంగా ఈ ప్రోగ్రామ్ను నిర్వహించడంలో ముఖ్య భాగమైన
అందరూ
ఏఆర్ అడిషనల్ ఎస్పీ గారు భీమరావు సార్కి, అదేవిధంగా జగిత్యాల dsp గారికి, dsp రంగారెడ్డి.
వ్యవహరిస్తున్నారు శ్రీ దినేష్ గారు, ఆర్ఎస్ఐ సైబర్ క్రైమ్ వారు కూడా ఫ్లాగ్ ని డిప్ చేస్తూ వారి యొక్క అభినందన తెలుపుతూ కవాతును ముందుకు నడిపిస్తున్నారు. వారు ఆర్ఎస్ఐ సిరిసిల్ల వారి యొక్క స్వస్థలం, బ్యాచ్ కి సంబంధించిన వారు.
అవకాశాన్ని కల్పించిన, మనకు ఆడుకోవడానికి మంచి అవకాశాలు కల్పించిన మన ఎస్పీ గారికి ఒకసారి అందరూ కూడా క్లాస్ తోటి కృతజ్ఞత తెలియజేయాలి. మీ అందరికీ తెలుసు, సార్ ఎంతో బిజీగా ఉన్నా కూడా మన జిల్లా మినిమం తప్పకుండా కేటాయిస్తారు. కాబట్టి ఆ సార్కి స్పోర్ట్స్ మ్యాన్ అంటే చాలా ఇష్టం కాబట్టి ఇంత మంచి మీటును సార్ ఆర్గనైజ్ చేశారు. Thank you very much.
అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ sports meet third annual sports meet Jagtial డిస్టిక్కి సంబంధించి ఈరోజు కార్యక్రమాన్ని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అలాగే ఈ ప్రోగ్రామ్కి ఎంతో విధి విధానాలు రూపొందించి అందరినీ ఒక తాటిపైకి తీసుకొచ్చినటువంటి మన జగిత్యాల జిల్లా ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ గారు ఐపీఎస్, అలాగే అడిషనల్ ఎస్పీ ఏఆర్ భీమరావు గారు, అలాగే మిగతా all department officers, Jagtial inspector and DSP. Additional SP AR Bhimarao గారు, ఆల్ డిపార్ట్మెంట్ పర్సన్స్ అందరూ కూడా రన్ స్టార్ట్ అయినప్పటి నుంచి వారిని ఎంకరేజ్ చేయాల్సిందిగా మీ క్లాప్స్ తో.
All the participants, all the officers, all the officers family, మన డిపిఓ స్టాఫ్, మన మీడియా మిత్రులు, ఈ స్పోర్ట్స్ మీట్స్లో, స్పోర్ట్స్ మీట్స్ 2025లో I welcome every one of you. First of all, I want to congratulate ఈ పార్టిసిపెంట్ మన ఇది పరేడ్లో ఉన్నారు వాళ్ళకి. I just want to say them that they have done this march past very well. చాలా మనం ఎట్లా మనం అకాడమీలో నేర్చుకున్నామో ఆ విధంగానే మీరు పర్ఫామ్ చేశారు. It's very good to see. And మన బ్యాండ్ పార్టీ కూడా చాలా మంచిగా పర్ఫార్మెన్స్ ఇచ్చారు. సో మనకి ప్రాక్టీస్ మీరు చేసిన వేరే ఉంటుంది, ఎగ్జిక్యూషన్ వేరే ఉంటుంది. బట్ ఎగ్జిక్యూషన్ టైంలో ఎవరైనా మంచి చేస్తే వాళ్ళు ఎంత ప్రాక్టీస్ చేశారో మనకి కనిపిస్తుంది. So as I'm hearing from అది ఒక వారం నుంచి అది ఇప్పుడు మొత్తం ప్రాక్టీస్ నడుస్తుంది. సో మీ హార్డ్ వర్క్ ఈరోజు కనిపించింది. So good. So ఇదే ఉత్సాహంతో, ఇదే జీల్తో మీరు కూడా ఈ 2 డేస్ మన స్పోర్ట్స్ మీట్స్ ఉంటాయి, అదే మోటివేషన్తో ఇక్కడ కూడా మీరు పార్టిసిపేట్ చేయండి. అండ్ ఇప్పుడు మన జిల్లాలో దాదాపు ఒక 100 మంది కొత్త వాళ్ళు వచ్చారు. So I want it to be more vibrant. And మీరే ఎప్పుడు యాజ్ స్పోర్ట్స్ మీట్లో మనం మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే సొసైటీలో స్పోర్ట్స్ ఒకటి ఒక చాలా వైటల్ రోల్ సొసైటీలో స్పోర్ట్స్కి ఉంది. దీంతో there is మన సొసైటీలో చాలా పాజిటివ్ ఎన్వైరన్మెంట్ క్రియేట్ అవుతుంది స్పోర్ట్స్తో. ఒకటి there is quality in that will bring due to sports. ఒకటి ఇది టీమ్ మ్యాన్షిప్, మనకి టీమ్ మ్యాన్షిప్ ఉంటుంది, మన టీంలో ఎట్లా పని చేయాలా, సో అది మనకి తెలుస్తుంది. తర్వాత పేషెన్స్ ఎట్లా ఉండాలా అండ్ పర్సివరెన్స్ ఎట్లా ఉండాలా అది మనకి తెలుస్తాయి స్పోర్ట్స్ తోని. సో ఆ అన్ని qualities and even discipline also ఈ మన స్పోర్ట్స్లో కూడా మనం చూస్తున్నాం. సో ఈ అన్ని క్వాలిటీస్ మన పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా అవసరం ఉంటుంది. సో దీంతో పాటు ఒకటి మెయిన్ మన అన్ని ఆఫీసర్ చెప్పారు, డిఎస్పీస్ గారు, అడిషనల్ ఎస్పీ గారు అన్ని చెప్పారు దట్ స్పోర్ట్స్తోని మనకి మెంటల్ అండ్ ఫిజికల్ హెల్త్ అది మనకి మెయింటైన్ అవుతాయి. సో ఇప్పుడు మనం యాజ్ ఆల్రెడీ డిస్క్రైబ్ that ఇప్పుడు ఈ టెక్నికల్ కానీ మొబైల్స్, సోషల్ మీడియాతోని మనం అందరు చాలా ఎంగేజ్ అవుతున్నాము. బట్ ఎంగేజ్ అయినాక మనం we are neglecting మనం మన ఫిజికల్ అండ్ మెంటల్ హెల్త్కి. సో ఈ స్పోర్ట్స్ టైప్ యాక్టివిటీలో ఏమైతే అంటే మీరు ఇప్పుడు సరిగా పార్టిసిపేట్ చేస్తే మీకు అర్థమవుతుంది మనం ఎక్కడ ల్యాక్ అవుతున్నాము. మీ ఇప్పుడు మీరు ట్రైనింగ్లో ఉన్నప్పుడు ఎట్లా ఫిట్నెస్ ఉంటుంది, ఇప్పుడు ఎట్లా ఫిట్నెస్ పెరిగింది తగ్గింది, ఎట్లా మీకు ఒక మీ లోపల ఒక ఆలోచన వస్తాయి. సో ఆ ఆలోచనతోనే మీకు ఒకటి you will plan something for your physical fitness. So I hope that everybody has that kind of ఆలోచన ఇన్సైడ్ దెమ్ అండ్ వాళ్ళు ఇంకా ఫిజికల్ ఫిట్నెస్ వాళ్ళకి పెంచడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. సో I లాస్ట్లో I just thank to all of you and especially additional SP AR Bhimarao గారు. వాళ్ళు చాలా రోజు నుంచి I'm following him for this and ఇంత మంచిగా ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ వాళ్ళు చేశారు, డిజైన్ చేశారు అండ్ ఎగ్జిక్యూట్ చేశారు. దానికి చాలా చాలా thank you. And దీంతో పాటు ఈ మన ఆర్ఐస్ ముగ్గురు ఆర్ఐస్ ఉన్నారు, RI MTO, RI home guard, RI admin and all RSIs and AR team and మన సివిల్ డిపార్ట్మెంట్ నుంచి DSP Jagtial, DSP Mettapalli, SHO town అందరూ ఈ స్పోర్ట్స్ మీట్స్కి సక్సెస్ అయ్యడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాను. ఈ ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ మనకి ఈరోజు ఎండ్ అయింది. అండ్ ఈ 2 డేస్ వరకు ఇదే మోటివేషన్తో నడుస్తాయి ఈ స్పోర్ట్స్ మీట్, అదే కోరుకుంటాను. Thank you all, thank you for coming for this inaugural program, and I hope that you will participate.